హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే, మేము తిరుపతిలో A to Z exotic park వెళ్ళామండి ఆదివారం రోజు మా అబ్బాయితో కలిసి. ఇది ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ఎంట్రీ పాస్ తీసుకోవాలి. గుర్రం భలే ఉంది కదా. ఎంట్రీ పాస్ వచ్చేసి వంద రూపాయలండి మనిషికి. ఎంట్రీ పాస్ తీసుకొని లోపలికి వెళ్ళినాము. ఆవు ఎద్దు మనకు కనిపించింది చూడండి. ఆ ఎద్దు కొమ్ములు చూడండి ఎలా ఉండదు, చూడంగానే భయం వేస్తుందండి. ఆ కొమ్ములతో లేపు అక్కడ పడేస్తుంది. మళ్ళీ మనం ఏదన్నా తీసుకెళ్ళింది కూడా అక్కడ కూర్చొని చెట్ల కింద తినచ్చును. ఫ్యామిలీతో పిల్లలతో చిన్న పెద్ద తేడా లేకుండా వెళ్ళొచ్చండి. ఎవరో స్కూల్ నుంచి వచ్చినారండి, బస్ మాట్లాడుకొని పిల్లలు ఒకే యూనిఫామ్లో ఉన్నారు చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. మా అబ్బాయి తీసుకెళ్ళినాడు చూడండి. మా అబ్బాయి తేజ వాడి పేరు. లోపలికి వెళ్దాం రండి. ఎంట్రన్స్ ఇది. హాయ్ చెప్తున్నాడు మా అబ్బాయి. అందరికీ హాయ్ చెప్పండి. ఈ అవ్వ దగ్గర ఎంట్రీ పాస్ ఇచ్చేయల్లా. లోపలికి వెళ్దామండి. లోపలికి వెళ్తానే మనకు ఫస్ట్ కనిపించేది మనకు ఎంతో ఇష్టమైన మన డాగ్స్ అండి. ఇదేదో కొత్త రకం కుక్క. నాకు దీని పేరేమో తెలియదు. దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. వీటిని రెండింటిని మాత్రమే కట్టేసి పెట్టినారు వెనకున్న తెల్ల కుక్కతో కూడా. మిగతా చిన్న పప్పీస్ మాత్రం బాగా తిరుగుతున్నాయి. అవి భలే ఉన్నాయి చూడండి. చిన్న చిన్న బుజ్జి బుజ్జి పప్పీస్. అక్కడ లోపల బోన్లో ఉంది చూడండి ఒక పిల్ల. దాన్ని అన్ని కొరికేస్తాయంట చిన్న పిల్ల అని చెప్పేసి లోపల వేసున్నారు వాళ్ళు. మేము అడిగాము ఎందుకు దాన్ని బంధించిండారనేసి. వాళ్ళ అన్నీ కొరికేస్తాయి, దాని మీద దాడి చేస్తాయి అని చెప్పి లోపల వేసున్నాము అని చెప్పారు. కానీ చాలా బాధ అనిపించిందండి. ఎంత క్యూట్ ఉందో చూడండి. మనం ఎంతైనా డాగ్ లవర్స్ కదండి, మనకు చాలా బాధ అనిపిస్తుంది. భలే తిరుగుతుంది. దాంట్లో కొంచెం పెద్ద బోన్ ఏర్పాటు చేస్తున్నా నాకు బాగుండు అనిపించిందండి. మళ్ళీ బర్డ్స్ పార్క్కి వెళ్ళిపోదాం రండి. ఇవన్నీ బర్డ్స్ నిప్పుకోళ్ళండి ఇవి. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి అవి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి పోయిందను ఆదివారం రోజు మా అబ్బాయి తీసుకెళ్ళాడు. ఇవి చాలా చాలా చిన్న కోళ్ళండి ఇవి. మన సైడ్ కనిపిస్తాయి కానీ కోడి పెట్ట కోడి పుంజులు, కానీ ఇవి మన సైడ్ ఉండేవి కావు. మనవి నార్మల్గా ఉంటాయి. ఇవి చాలా చిన్నగా ఉన్నాయి, పొట్టిగా ఉన్నాయి ఇవి.
థాయిలాండ్ బ్రీడ్ అంటండి. వీటి లైఫ్ టైం వచ్చి నాలుగు నుంచి ఆరు సంవత్సరాలు బ్రతుకుతాయంట ఇవి. వెజిటేబుల్స్ తింటాయి ఎక్కువ. బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేశానండి మా అబ్బాయితో కలిసి. ఇవి వచ్చి చీటీ కోళ్ళు అండి. మన సైడు చీటీ కోళ్ళు అంటారు, ఇంకా వేరే చోట ఏమంటారో నాకైతే తెలియదు. మేము చిత్తూరు సైడ్ వీటిని చీటీ కోళ్ళు అని అంటాము. ఇవి యుఎస్ఏ నుంచి తెప్పించారంట. నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు బ్రతుకుతాయంట. ఇవి ఒక రకం కోళ్ళు అండి. ఇవి ఇవి కూడా చిన్నగా ఉన్నాయి, పొట్టి పొట్టిగా. ఇవి అయితే చాలా చిన్నగా బొచ్చుకోళ్ళు లాగా ఉన్నాయండి ఇవి. ఒక పిల్ల బయట వచ్చేసింది చూడండి, దాన్ని పట్టుకోవడానికి ట్రై చేశాను, అది దొరకలేదు. బాగా తిరుగుతోంది. మా అబ్బాయి కూడా పట్టుకోవడానికి ట్రై చేసినాడు, లోపలన్నా వదలదామని, కానీ అది దొరకలేదు. వచ్చి చైనా బ్రీడ్ అండి ఇవి. మూడు నుంచి నాలుగు సంవత్సరాలు బ్రతుకుతాయి. వీటికి ఎక్కువ బొచ్చుందండి, అదే వీటి స్పెషాలిటీ అనుకుంటా. చిన్నగా ఉన్నాయి, బొచ్చు ఎక్కువ ఉంది. మా అబ్బాయి కూడా కోడి పిల్లని పట్టుకోవడానికి ట్రై చేసినాడు, కానీ అది దొరకలేదు. లోపల వేద్దామంటే కూడా బయట తిరుగుతుంది, అది ఆడుకుంటా ఉంటుందంట. అక్కడ ఆవిడ పెద్ద ఆవిడ ఉంటే అడిగితే ఆ మాట అన్నారు. నాకు ఎంతసేపు ఈ కుక్కల పైనే ఉందండి. నాకు ఈ కుక్కలు అంటే భలే ఇష్టం కదా, వాటినే చూసుకుంటూ ఉండిపోయినా చాలాసేపు. ఇవి చూడండి, ఇవి ఒక పిల్లులు, ఇవి ఒక రకము. మన సైడు నాటు పిల్లులు ఉంటాయి. భలే బాగున్నాయి, క్యూట్గా భలే చూస్తున్నాయి అవి. నా కుక్కల తర్వాత ఎక్కువగా పిల్లిని ఇష్టపడతానండి నేను. భలే ఉన్నాయి పిల్లులు, ఎంత బాగా చూస్తున్నాయి చూడండి, చిన్ని చిన్ని కళ్ళు వేసుకొని. దీని కళ్ళు భలే ఉన్నాయండి, పిల్లి కళ్ళు ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. ఇంకా పావురాలు చూద్దాం రండి. చిలుకలు పావురాలు అన్నీ కలిసే ఉన్నాయండి. చాలా బాగున్నాయి చిలుకలైతే. అసలు ఈ రకం చిలుక ఉంది, ఈ రకం చిలుక లేదు అన్నట్టు లేదండి. ఎంత బాగున్నాయి రంగు రంగుల చిలుకలు, చాలా బాగున్నాయి. వాటికైతే బాగా అన్ని అరేంజ్మెంట్స్ చేసినారండి. పైకి ఎగిరిపోకుండా పైన రేకులు వేసి బాగా వలలు అన్నీ కట్టారండి. గూళ్ళు ఏర్పాటు చేసినారు వాళ్ళకి. బాగా ఎంజాయ్ చేస్తున్నాయి అవి.
ఏమైనా మనం డైరెక్ట్గా చూస్తేనే చాలా అనుభూతి వస్తుందండి. ఇవైతే చాలా చిన్న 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 చిలుకలు. అవైతే తెల్ల పావురాలు ఉన్నాయి చూడండి. ఈ పావురాన్ని నేను పట్టుకోవడానికి ట్రై చేశాను, కానీ అది దొరకలేదు. ఎంత బాగుందో చూడండి, తెల్లగా సూపర్గా ఉంది. అది పారిపోయింది చూడండి నేను పట్టుకోవడానికి ట్రై చేస్తే. బాగున్నాయండి, చాలా బాగున్నాయి చిలుకలు అయితే. అన్నీ కలిసే ఉన్నాయండి. చిలుకలు పావురాలు మాత్రం ఒక దీంట్లో వదిలేసినారు. ఇవన్నీ కలిసే ఉన్నాయి. వాటికి ఆహారము, గూళ్ళు అన్నీ ఏర్పాటు చేసినారు. బాగా పైకి ఎగిరిపోకుండా కూడా బయట ఎండ తగలడానికి కూడా బాగా ఏర్పాటు చేసినారు వాళ్ళు. భలే ఆడుతున్నాయి అవి. నాకు చాలా ఇష్టం చిలుకలంటే. వీటితోనే టైం ఎక్కువ స్పెండ్ చేశానండి. చాలాసేపు ఇక్కడే ఉండిపోయినాను నేను. ఒక్కటి కూడా దొరకలేదండి పట్టుకోవడానికి ట్రై చేస్తే ఈ చిలుకల్లో మాత్రము. ఇవి ఒక రకం కోళ్ళండి. ఇవి చాలా చిన్న చిన్నగా ఉన్నాయి ఇవి. వీటి పేరేమని నాకు తెలియదు, కానీ చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది వచ్చి ఇది బొల్లి కోడి అండి. మా సైడ్ బొల్లి కోడి అంటారు. వీటిని దొరికితే పట్టుకొని తినేస్తారు. ఇవి అడవుల్లో దగ్గరుండే పొలాల దగ్గర తిరుగుతూ ఉంటాయి ఇవి బాగా. లోపల చిలకలు ఉన్నాయి చూడండి. ఎక్కువ టైం చిలకలతో స్పెండ్ చేశానండి నేను ఫస్ట్ టైము. నాకు చాలా ఇష్టం చిలకలంటే. తెల్ల పావురాలు బాగున్నాయి తెల్లగా. ఇవి చూడండి, ఇవి ఒక రకము చిలుకలండి. చిట్టి చిట్టి చిలుకలు, చాలా చిన్నవి, మన అసలు పిచ్చుకోల్లాగా ఉన్నాయి ఇవి. మన గుప్పెట్లో వణికిపోతాయండి ఇవి, ఒదిగిపోతాయి. చాలా చిన్నవి, మన గుప్పెట్లో పెట్టుకుంటే కూడా కనిపించవు అంత చిలుకలు ఇవి. ఎక్కడి నుంచి పట్టుకొచ్చారో తెలియదు, చాలా బాగున్నాయి. మాటల్లో చెప్పలేని అనుభూతి అండి చిలుకలతో గడుపుతా అంటే మాత్రమా.
అసలు టికెట్కు ఇచ్చిన డబ్బులు అయితే నష్టమే లేదండి, అంత బాగా ఎంజాయ్ చేస్తారు. రీజనబుల్ రేట్ అండి. ఇక్కడ ఇవి రెండు చూడండి, రెండు చిలకలు గొడవ పడుతున్నాయి. మిగతా చిలకలన్నీ ఒడ్డజేరాయి చూడండి. గొడవ పడద్దు అనేసి, గొడవ పడద్దండి అని చెప్పి విడిపించడానికి వచ్చినట్టు అనిపించిందండి ఆ దృశ్యం నాకు. అది చూడండి, ఎంత చేసినా అవి విడిపోలేదు, రెండు కొట్టుకుంటానే ఉన్నాయి. అవి కూడా వెళ్ళిపోండి, మీరు కొట్టుకోండి, ఎడన్నా పోండి, మేము వెళ్ళిపోతున్నాము అని వెళ్ళిపోయినట్టు అనిపించిందండి నాకైతే. మా అబ్బాయిని విడదీయమన్నాను, అవి గొడవ పడుతుంటే నా వల్ల కాలేదు చూసేదానికి. మా అబ్బాయి వెళ్ళాడు చూడండి, పట్టుకోవడానికి ట్రై చేస్తే అవి రెండు అప్పుడు విడిపి ఎగిరిపోయినాయండి. ఒక వార్ని, ఒక యుద్ధాన్ని ఆపినట్టు అనిపించింది నాకైతే. అవి చాలాసేపు గొడవ పడ్డాయి. నాకెంతసేపు ఈ కుక్కల మీదే ఉంది కలర్ అంతా, అవి అంత నచ్చాయి ఈ కుక్కలు. ఏర్పాట్లు అయితే వాటికి బాగా చేసినారండి. ఇది ఇంకొక చిలకల ప్రపంచం అండి. ఇది ఇది పెద్ద ప్రపంచం, అది చిన్న ప్రపంచం. ఇంతసేపు చూసింది, ఇది చాలా పెద్ద ప్రపంచం చిలకలకి. ఇక్కడ పెద్ద పెద్ద చిలకలు, రంగు రంగు చిలకలు ఉన్నాయండి, రకరకాల చిలకలు ఉన్నాయండి. ఇక్కడైతే అవి మనం ఫుడ్ పెడితే మన చేతిలోకి వస్తాయండి. ఉడుము చూడండి, బాగా నిద్రపోతుంది. ఉడుముని నేను టచ్ చేయడానికి ట్రై చేశాను, ఎందుకులే దాన్ని డిస్టర్బ్ చేయడం అనేసి వే చేయి దగ్గరకు పెట్టి వెనక్కి వచ్చేసా. నిద్రపో నిద్రపో అని చెప్పేసాను, నేను టచ్ చేయకుండా వచ్చేసానండి. ఇది చూడండి, చిలకలు భలే ఉన్నాయి ఇవైతే. నేను ఇక్కడైతే ఇంకా ఎక్కువ టైం స్పెండ్ చేశానండి. వాళ్ళు అక్కడ ఫుడ్ వాళ్ళే ఇస్తారండి. ఇవి పొద్దుతిరుగుడు గింజలు వాటిని ఇచ్చారు. అవి పెడితే మన చేతుల్లోకి వస్తాయండి తినడానికి. చూడండి వచ్చింది, మా అబ్బాయి పట్టుకున్నాడు, వాడికి చాలా హ్యాపీ అనిపించింది. ఎంత బాగా ఉల్చుకొని తింటుంది చూడండి. ఫస్ట్ టైము ఒక చిలకని నేను ముట్టుకున్నానండి. నా చేతుల్లోకి ఒక చిలక వచ్చిందండి. నాకు మాటల్లో చెప్పలేనంత సంతోషం కలిగిందండి. నాకు చిలకలంటే పిచ్చి పిచ్చిగా ఇష్టం అండి. ఫస్ట్ టైం ఒక చిలక నా చేతుల్లోకి వచ్చిందండి. ఈ అనుభూతి మాటల్లో చెప్పలేనండి, అంత సంతోషపడ్డాను నేను. దాన్ని పట్టుకోగానే అది నా చేతుల్లో ఫుడ్ తింటుంది, నా వేలు మీద కూర్చొని నా చేతిలో కూర్చొని తింటుందంటే నేను చాలా సంతోషపడ్డానండి.
స్వేచ్ఛగా ఎగరడానికి బాగా ఏర్పాట్లు చేశారండి చిలకలకి. ఏం బంధించినట్టు ఏం అనిపించదు వాటికి. తగిన ఫుడ్ కోసం పోరాడక్కర్లేదు, బాగా ఎగురుతున్నాయి. పెద్దగా ఏర్పాటు చేసినారండి అక్కడ మాత్రము. వాటికి ఎగరడానికి ఏ ఇబ్బంది లేదు చిలకలకి. చాలా స్వేచ్ఛగా తిరుగుతున్నాయి అవి. ఇక్కడ దాదాపు ఇక్కడే గంట సేపు స్పెండ్ చేశామండి. ఎంత బాగా ఉల్చుకొని తింటున్నాయి చూడండి. ఇవి ఇవి రెండు పెద్దవండి. ఇవి ఇక్కడ వీటికి మాత్రం బోన్ ఏర్పాటు చేసినారు. ఇవి రెండు పెద్దవి. తెల్ల చిలుకలు ఉన్నాయి. ఈ రెండు చిలుకల్ని మాత్రం మనం బోన్లోంచి తీసి మన చేతుల్లోకి కూడా ఇస్తారండి వాళ్ళు. అవి కొరుకుతాయేమో అని కొంచెం భయం అనిపిస్తుంది. ఆసక్తి ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి చూడండి, రంగు రంగులుగా భలే కనిపిస్తున్నాయి అవి. చూడండి ఎంత పెద్దగా ఏర్పాటు చేసినారు షెడ్ వాటికి. బాగా తిరుగుతున్నాయి అవి అయితే. ఆ చిలక మా వాడిని వదలా పండిందండి. భలే ఎంజాయ్ చేసినాడు మా వాడైతే. చాలాసేపు చేతుల్లోనే ఉన్నాయి అవి. ఇంతేనండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.